ఇండియన్ రైల్వేలో ఆరు ప్రాజెక్టులకు కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ కమిటీ ఈ నిర్ణయం తీసుకుంది. వీటి విలువ పన్నెండు వేల కోట్లకు పైగా ఉంటుంది. ఆరు మల్టీ ట్రాకింగ్ railway ప్రాజెక్టులను ఆమోదించినందుకు ప్రధానికి railway మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్లో ధన్యవాదాలు తెలిపారు. వీటిలో తెలంగాణలోని తెలంగాణలో కీలకంగా ఉన్న మోటుమర్రి విష్ణుపురం సింగిల్ రైల్వేలో కూడా ఉంది. ఎనభై ఎనిమిది పాయింట్ ఎనభై ఒక్క కిలోమీటర్ల పొడవున ఈ సింగిల్ లైన్ను డబుల్ లైన్గా మార్చనున్నారు. పదిహేడు వందల నలభై ఆరు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించనున్న ఈ నిర్మాణం పూర్తయితే హైదరాబాద్ టు విజయవాడకు మరో ప్రత్యామ్నాయ మార్గంతో పాటు దగ్గరికి దారి అవుతుంది. ప్రస్తుత మోటమర్రి విష్ణుపురం మధ్య గూడ్స్ రైళ్లు మాత్రమే రాకపోకలు సాగిస్తుండగా రెండో లైన్తో ప్రయాణికుల రైళ్లు నడుస్తున్నాయి. మోటమర్రి మధిరకు సమీపంలో ఏపీ సరిహద్దున ఉంది. విష్ణుపురం railway స్టేషన్కు సమీపంలోని దామరచర్లలో సూపర్ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉంది. దీనికి అవసరమైన బొగ్గును సింగరేణి నుంచి తీసుకురానున్నారు. ఈ రవాణా కోసం రోజు పద్నాలుగు గూడ్స్ రైళ్లు అవసరమవుతాయని విష్ణుపురం నుంచి సింగరేణి గనుల వరకు రెండో railway లైన్లు కావాలని జెన్కో గతంలోనే railway శాఖను కోరింది. భద్రాచలం రోడ్ డోర్నకల్ మధ్య డబుల్ లైను కేంద్ర ప్రభుత్వం కొద్ది వారాల క్రితం మంజూరు చేసింది.